ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోనే సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి హనుమాన్ జయంతి సందర్భంగా దర్శి హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు జరుగుతుండగా దర్శి మండల జెడ్పీటీసీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ స్థానిక నాయకులతో కలిసి భక్తులందరూ స్వామివారిని దర్శించుకునే క్యూ మార్గంలో అందరితో కలిసి ఆమె వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి పూజకై పూజ ద్రవ్యములను పూజారులకు అందజేసి పూజ చేయడం, వేద పండితుల ఆశీర్వచనంలో తీర్థ ప్రసాదములు తీసుకోవడం జరిగింది. హనుమాన్ భక్త బృందం అలాగే పలువురు అభిమానులు జడ్పీ చైర్పర్సన్ ను సత్కరించడం జరిగింది.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్యాదిమే ధియో ఓమాపో జ్యోతిరసో అమృతమ్మ భోర్భవస్వరం అపౌపాస్త లోకేశ్వర శ్రీ పరమేశ్వరం శిష్య శ్రీ పరమేశ్వరం ఇత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయరాత్రే శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావర్యోర్ మధ్యప్రదేశే సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ. పిల్లల పేరు చెప్పుకోండి.
నమః మహావీరాయ నమః హనుమతే నమః అమ్మవారు కాయాయ నమః సర్వఘరాయ నమః ప్రభవే నమః బలసిద్ధికరాయ నమః సర్వవిద్యా సంప్రదాయకాయ నమః కపిసేనానాయకాయ నమః భవిష్యత్ పురాణనాయ నమః కుమార బ్రహ్మచారిణే నమః రత్నగుణదీప్తమతే నమః చంచలద్వార సన్నా ప్రతాపవతయే నమః వారాయ నమః కేసరి సుతాయ నమః సీతాశోక నివారణాయ నమః అంజనాగర్భ సంభూతాయ నమః బాలార్క సదృశాయ రావణ మర్దనాయ నమః సౌతికాభాయ నమః వాగదీశాయ నమః మహాత్మన్యే నమః భక్తవత్సలాయ నమః సంజీవకహర్తే చక్రహస్తాయ నమః పద్మశోభితాయ నమః పద్మగర్భాయ నమః కేసరాయ నమః త్రిలోకరక్షకే నమః ధన్యనే నమః దండకారణ్యవర్తనాయ నమః ఆర్యాశాప శమనాయ నమః పితృలక్షాయ నమః వరప్రదాయ నమః జితేంద్రియాయ నమః జితక్రోధాయ నమః జితావిత్తాయ నమః జగద్గురువే నమః వృక్షవాన సంఘాతనే నమః చిత్రకూట సమాశ్రయాయ నమః జయంతస్థానవరదాయ నమః సుమిత్రాపుత్ర సేవితాయ నమః సర్వదేవాదిదేవాయ నమః సర్వవానరజీవనాయ నమః మాయా పార్యహంతే నమః మహాదేవాయ నమః మహాభుజాయ నమః సర్వదేవస్తుత్యాయ నమః భవ్యాయ నమః బ్రహ్మణ్యాయ నమః ముని సంస్కృతాయ నమః మహాయోగినే నమః మహోదయాయ నమః సుగ్రీవేర్చిత రాజితాయ నమః సర్వపుణ్యాధిక ఫలాయ నమః స్వర్గ ఫలభాగనాశనాయ నమః ఆదిపురుషాయ నమః పరం పురుషాయ నమః మహాపురుషాయ నమః పుణ్యోదయాయ నమః దయాసారాయ నమః పురాణ పురుషోత్తమాయ నమః ప్రియ నమః సర్వార్థసమయాయ నమః హరయే నమః శ్యామాంగాయ నమః సుందరాయ నమః క్రూరాయ నమః కూటవాస్యే నమః ధనుర్ధరాయ నమః సర్వయజ్ఞాధిపాయ నమః యజ్వినే నమః జరాపన్న వర్జితాయ నమః విభీషణ ప్రతిష్టాత్మే నమః సర్వావగుణ వర్జితాయ నమః పరమాత్మన్యే నమః పరస్మే నమః బ్రహ్మణ్యే నమః సచిదానంద విగ్రహాయ నమః పరస్మే జ్యోత్యే నమః పరస్మే ధామ్నే నమః పరాకాశాయ నమః పరాత్పరాయ నమః పరేశాయ నమః ప్రేతార్థి ప్రతిగృహ్యతాం. ఓం సీతాయే నమః జానక్యై నమః దేవ్యై నమః వైదేహ్యై నమః రామ రామప్రియాయే నమః రమాయే నమః అరవిందాయే నమః రామాయై నమః రత్నప్రకారిణ్యై నమః రత్నగుప్తాయే నమః మాధుర్యే నమః త్రిపురస్వనాయే నమః వైకుంఠ నిలయాయే నమః మాయాయే నమః ప్రియే నమః ముక్తిదాయాయే నమః కాంపురణ్యే నమః నృపాత్మజాయ నమః హేమవర్ణాయ నమః మృదులాంగ్యే నమః సుభాషిణ్యే నమః కళాండికాయే నమః దివిదాయే నమః సోమాత్రే నమః మనోహరాయే నమః హనుమద్వందిత ఫలాయే నమః ముక్తాయే నమః సేవినా మధ్యస్థాయే నమః రావణాధికమోహిన్యే నమః విభాంతస్థాయే నమః సుగ్రీవే నమః సుకేశ్యే నమః రత్నాన్వితాయే నమః.